To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 5/6/2024 బుధవారం రోజున మన శివసాయి కంపెనీ నందు మండల్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి వంగ కావ్య వేణుగార్ల కుమారుడు వంగ కౌశిక్ గారి బర్త్డే సందర్భంగా మన కంపెనీ తరపున ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు నానమ్మ, తాతయ్య సమ్మక్క రామస్వామి, అమ్మమ్మ లక్ష్మి, మామయ్య భరత్, అక్క మిల్కీ శ్రేయా చిన్ని, బావలు సన్నీ చిన్ను, అత్తమ్మ మామయ్యలు మరియు బంధుమిత్రుల అభినందనలతో వంగ కౌశిక్ నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆ సిరి సంపదలతో భగవంతుని ఆశీస్సులు నీకు ఎల్లవేళలా ఉండాలని, ఉన్నత చదువులు చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday dear Kaushik. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.